హాయ్ అండి, ఈరోజు అయితే నేను మీకు చిన్న వ్లాగ్ అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నానండి. ఏం లేదండి, ఈరోజు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాక నేను ఫస్ట్ ఫంక్షన్కి వెళ్ళింది అయితే ఇప్పుడేనండి. ఇంటి నుంచి బయటకు వచ్చింది అయితే మా చుట్టాలు అంటే మా ఆయనకి అన్నయ్య అవుతారండి. వాళ్ళ అమ్మాయిది ఎంగేజ్మెంట్ ఉంటే వచ్చామండి. భోజనాలు వెరైటీలన్నీ చాలా బాగున్నాయండి. మా ఆంధ్రాలో ఇలా అరిటాకుల్లో భోజనాలు అయితే పెడుతున్నారండి. అరిటాకుల్లో భోజనం చేయక ఎన్నాళ్ళు అయింది కదండి. ఇంకా వీళ్ళైతే చాలా బాగా వంటలు కూడా చాలా రకాలు బాగా చేశారండి. అందరం భోజనం అయితే చేస్తున్నామండి. అందరినీ కలిసి కలిసి సరదాగా గడపక చాలా నాళ్ళు అయిందండి. యూట్యూబ్ స్టార్ట్ చేశాకైతే ఫస్ట్ వచ్చిన ఫంక్షన్ అండి. మీతో షేర్ చేద్దామని చేస్తున్నానండి. ఇక్కడ అరిటాకులే కాదండి, పెరుగు కూడా వాళ్ళు పాలు తీసుకొని తోడు వేసి మరీ చేశారండి. బాగున్నాయండి. వచ్చే దారిలో అయితే ఇక్కడ ఈ మట్టి పాత్రలు అవి కనిపించాయండి. ఆగి ఒక పెరుగు తోడేసే గిన్నెను ఇంకా కర్పూరం వేస్తారు కదండి, దూపం వేసేది ఒకటి తీసుకున్నానండి. ఇక్కడ వచ్చే దారిలో రోడ్డు మీద చాలా ప్రశాంతంగా చక్కగా మబ్బు బట్టి బాగుంటే కొంచెం వాకింగ్ అయితే చేసామండి, సరదాగా తిరిగాము. ఇవిగోండి, ఇవైతే కొనుక్కొచ్చాను. వీటిని ఒక రోజంతా నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత వాడాలని చెప్పిందండి అమ్మిన అమ్మాయి అయితేను. ఇప్పుడంతా మట్టి పాత్రలు వాడితే మంచిదని చెప్తున్నారు కదండి. వాడితే మట్టి పాత్రలు లేదంటే ఇత్తడివి వాడాలటండి.